హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి మిరియాల రసం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. నేను చెప్పిన పద్ధతిలో పది నిమిషాల మిరియాల రసం చేసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చలికాలంలో వచ్చే దగ్గు జలుబులకి రసం అయితే మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. రసం ఇలా పెట్టారంటే అన్నం మొత్తం రసంతోనే తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ రసం హెల్త్కి కూడా చాలా మంచిది. రెండు రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. రెండు టమాటాలు చింతపండుని ఇలా నీట్గా వాష్ చేసుకొని టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలు చింతపండు మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ నాకు గిన్నెలోకి వేసుకొని మనం తీసుకున్న టమాటా చింతపండు క్వాంటిటీని బట్టి వాటర్ను పోసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వాటర్ను పోసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, రుచి సరిపడా సాల్ట్, అర టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి. రసం చిక్కగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మిరియాల రసంలోకి మిరియాల పౌడర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. టూ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ బౌల్లోకి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మరుగుతున్న రసంలోకి ఈ పౌడర్ను వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. రసం ఇలా మరుగుతుంటే ఈ స్మెల్కే కడుపు నిండిపోతుంది. రసం అంత టేస్ట్గా ఉంటుంది. రసంలోకి పోపు పెట్టుకుందాం. కళాయిలోకి ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఆనియన్స్ని ఇలా ముక్కలు కట్ చేసి ఆనియన్స్ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసి ఫ్రై చేసుకోవాలి. రసంలోకి ఆనియన్స్ ముక్కలు మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు అర టేబుల్ స్పూన్ ఇంగు పొడి కూడా వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత మరుగుతున్న రసంలోకి ఈ పోపును పోసేసుకొని ఈ పోపు మొత్తం ఈ రసానికి పట్టేటట్టు రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, సింపుల్గా పది నిమిషాల్లో మిరియాల రసం రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ రసం మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. రసం హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పద్ధతిలో చేశారంటే రెండు రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రసం మాత్రం ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా ఈ రసాన్ని ఇష్టంగా తింటారు. రసం చూసారా ఎంత మంచిగా ఉందో, చిక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది రసం అయితే. ఈ వీడియో చూస్తున్నందుకు thank you. రసం మాత్రం ట్రై చేయకుండా ఉండకండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. Thank you.